CHITTOOR UPDATE NEWS కి స్వాగతం. స్వచ్ఛ ఆంధ్ర అవార్డులు 2025 కార్యక్రమం నిర్వహణ జిల్లా స్థాయి కార్యక్రమం నాగయ్య కళాక్షేత్రమునందు నిర్వహించుచున్నారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా జిల్లా కలెక్టర్ సుమిత్ కుమార్, చిత్తూరు ఎమ్మెల్యే గురజాల జగన్మోహన్, పూతలపట్టు ఎమ్మెల్యే మురళీమోహన్, విశిష్ట అతిథి గన్నవరం ఎమ్మెల్యే ఎర్లగడ్డ వెంకట్రావు, మేయర్ అముద, చూడా చైర్మన్ కటారి హేమలత, DCCB చైర్మన్ అమాస రాజశేఖర్ రెడ్డి, కూటమి పార్టీ నాయకులు, బీజేపీ జిల్లా అధ్యక్షుడు జగదీశ్వర్ నాయుడు, అధికారులు, అవార్డు గ్రహీతలు తదితరులు పాల్గొన్నారు.
అన్నా.
అన్నా అచ్చున్నా.
జగదీష్ అన్నా. ఓకే.
ఏంది?
అన్నా జగనన్న.
బెస్ట్ స్వచ్ఛత
అన్నా అన్న పట్టు.
గ్రామ పంచాయత్ సాదరంగా వేదికపైకి ఆహ్వానిస్తున్నాం.
అన్నా.
తదుపరి మన్ననూరు గ్రామ పంచాయత్.
అన్నా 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 చేపెట్.
నెక్స్ట్ బెస్ట్ స్వచ్ఛ.
సార్ సార్ ఓకేనా
అదే
సార్? మురళన్నా.
Sripuram Sitaramalaya
Sir sir Murali sir.
Palamaner.
So first of all నేను అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. స్పెషల్లీ అవార్డీస్కి. మన జిల్లాలో ఆల్మోస్ట్ 55 మంది, ఒక 7 మంది స్టేట్ లెవెల్ స్థాయి అవార్డీ సెలెక్ట్ అయ్యారు. అండ్ జిల్లా వ్యాప్తంగా చూస్తే 55 మంది సెలెక్ట్ అయ్యారు. నేను వాళ్ళకి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఇది ఫస్ట్ ఆఫ్ కైండ్. మన ఆనరబుల్ చీఫ్ మినిస్టర్ వాళ్ళు ఇచ్చిన ఆదేశ పరంగా ఇది స్టార్ట్ అయింది ఒక యాక్టివిటీ. ఈ యాక్టివిటీ పర్పస్ ఏమిటి, ఉద్దేశం ఏమిటి? స్వచ్ఛత సంబంధించి, శానిటేషన్ సంబంధించి ఒక అవేర్నెస్ రావాలి. అందరూ శానిటేషన్ గురించి ఆలోచన చేయాలి. శానిటేషన్లో మన పాత్ర ఏమిటి, మన శ్రమ ఏమిటి?
అక్కడ ఆలోచన రావాలి. సో గత ఒక ఆల్మోస్ట్ ఒక సంవత్సరం నుంచి ఈ యాక్టివిటీ స్టార్ట్ అయింది. ఇంకా కొంచెం డీటెయిల్గా చూస్తే ఈ సంవత్సరం జనవరి నుంచి కూడా చూస్తే ప్రతి నెల ఒక 2 రోజులు మనం శానిటేషన్ గురించి మాట్లాడుతున్నాము. 2 రోజులు శానిటేషన్ గురించి ఏమి ప్రోగ్రామ్ చేయాలి చేస్తున్నాము. Honourable chief ministers, honourable deputy chief minister, public representative కూడా ప్రతి కాన్స్టిట్యున్సీ విజిట్ చేస్తున్నారు. సో శానిటేషన్ గురించి అందరూ మాట్లాడాలి. మన ఊరు, మన మండల్, డిస్ట్రిక్ట్ శానిటేషన్లో ఆఖరి స్థానంలో ఉండాలి. పబ్లిక్ నుంచి ఏమేమి కాంట్రిబ్యూషన్ మనం చేయగలిగితే, ఎన్జిఓస్ నుంచి ఏమేమి కాంట్రిబ్యూషన్ చేయగలిగితే, సివిల్ సొసైటీస్ నుంచి ఏమేమి కాంట్రిబ్యూషన్ చేయగలిగితే ఇంకా శానిటేషన్ బాగుంటుంది. ఈ ఒక సింపుల్ విజన్తో, సింపుల్ ఒక యాక్టివిటీతో గత సంవత్సరం నుంచి ఈ శానిటేషన్ యాక్టివిటీ చేయడం జరుగుతున్నది. సో ఈ సందర్భంగా ఈరోజు చిత్తూరు జిల్లాలో మనం ఈ కార్యక్రమం చేయబోతున్నాము.
ఐడెంటిఫై చేసి ఒక్కొక్క క్లస్టర్ అంటే మనకి దాదాపు 12 క్లస్టర్లు ఉన్నాయి, 12 నెలలు, ప్రతి నెల ఒక క్లస్టర్లో అధికారులు, మన సోషల్ వర్కర్స్ అంటే ఎవరైతే సమాజం పట్ల ఇంట్రెస్ట్ ఉన్న కొందరు ఉన్నారు, సంతపేట మా శ్రీధర్ రెడ్డి ఇక్కడే ఉన్నారు. వారు చాలామంది కూడా వాళ్ళకి పబ్లిక్ సర్వీస్ పైన చాలా ఇంట్రెస్ట్ ఉంటుంది. వీరందరినీ ఐడెంటిఫై చేసి ప్రతి క్లస్టర్కి ఒక రోజు ప్రోగ్రాం పెట్టుకుంటే ఈ స్వచ్ఛ భారత్, స్వచ్ఛ చిత్తూరుగా తయారు చేసే క్రమంలో మనం కూడా ప్రజల్లో కలిసిమంటే వాళ్ళు కూడా యాక్టివ్గా ఇంకా కొంచెము శానిటైజేషన్ పెరిగి చిత్తూరు బ్యూటిఫికేషన్ వస్తుంది. మరి నిన్న మొన్న కొన్ని వర్షాల కారణంగా చాలామంది ఇప్పుడు సోషల్ మీడియాలో అప్లోడ్ చేస్తున్నారు, మాకు అక్కడక్కడ కొంచెం వంకల వల్ల వాటర్ స్టాగ్నేట్ అయిపోతూ ఉంది అవి ఇవి అని. ఇటువంటి సమస్యలు కూడా లేకుండా చిత్తూరు నియోజకవర్గాన్ని ఒక మంచి అద్భుతమైన నియోజకవర్గంగా తయారు చేయాలన్న నా కోరికకి మా కమిషనర్ గారు, అలాగే ముఖ్యంగా మా కలెక్టర్ గారు ఎప్పుడు ఏ సమస్య పైన పోయినా సమయం ఇచ్చి వాటిపైన డిస్కషన్ చేస్తూ అన్నిటికీ సానుకూలంగా సహకరిస్తారు. కాబట్టి ఇటువంటి కార్యక్రమాలు చేయగలుగుతున్నాం. ముఖ్యంగా మన ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడూ కూడా సంక్షేమ పథకాలతో పాటు అభివృద్ధి అంటే రాష్ట్రంలో ఇన్ఫ్రాస్ట్రక్చర్ పరంగా కూడా మన రాష్ట్రం ముందంజలో ఉండాలని ఎప్పుడూ కష్టపడే ఒక మహానుభావుడు. ఆయన్ని చూసి మేమంతా పెరిగి ఈరోజు ఇక్కడ వచ్చి మీ ముందర నేను ఎమ్మెల్యేగా ఉండాను అంటే దానికి కారణం వారి ఐడియా, విజన్, వారి ఒక పట్టుదల. ఎక్కడో మన ఆంధ్ర రాష్ట్రం మంచి స్థానంలో ఉండింది, ఇప్పుడు చాలా వెనక్కి వచ్చేసాము. ఎందుకంటే విడిపోయిన రాష్ట్రము, బడ్జెట్లు లేవు, రాష్ట్రానికి క్యాపిటల్ సిటీ లేదు, మనం ఇప్పటికే చాలా లోన్స్ వైజ్ లోన్లు తీసేసుకున్నాం కాబట్టి కొత్తగా లోన్స్ ఇచ్చే కూడా ఎవరు ముందుకు వస్తా లేదు అనే ఒక క్రమంలో మన ప్రియతమ ముఖ్యమంత్రి అనుకున్న ప్రతి స్కీమును కూడా సమయాభావున ఆయన ఏ రోజు మాటిస్తే ఆ రోజే ఆ నిమిషమే ప్రజలకి డైరెక్ట్గా వారి వారి ఖాతాల్లోకి. మొన్ననే ఆటో వాళ్ళకి 15,000 రూపాయలు దసరా సందర్భంగా ఇస్తాము అని చెప్పారు. మేము ఇక్కడ మీటింగ్లో మాట్లాడుతున్నాం, ప్రతి ఒక్క ఆటో వారిలో ఆనందం కలిగింది. వారి ఫోన్లలో మెసేజెస్ అంటే డైరెక్ట్గా ప్రతిదీ కూడా ప్రజలకే, ప్రజల దగ్గరికి అందుబాటులోకి రావాలనే ఒక గొప్ప సంకల్పం ఉన్న నాయకుడి కింద పనిచేస్తున్నందుకు మేము చాలా సంతోషపడుతూ.
55 మందికి అవార్డు రావడం చిత్తూరు ప్రజలకి, చిత్తూరు నుంచి రావడం అభినందనీయం. అలాగే ఈ జిల్లా నుంచి ఎమర్జెన్సీ తర్వాత చంద్రబాబు నాయుడు గారిని శాసనసభకు పంపించి దాదాపు 15 సంవత్సరాలు పైబడి ముఖ్యమంత్రిగా, 15 సంవత్సరాలు ప్రతిపక్ష నాయకుడిగా ఈ రాష్ట్రానికి, ఈ రాష్ట్రం బడ్జెట్ 3,000 కోట్లు ఉన్నప్పుడు ముఖ్యమంత్రి అయి 30,000 కోట్లు 9 సంవత్సరాలు తీసుకున్న దార్శనిక ముఖ్యమంత్రి. అలాగే IT ఎగుమతుల్లో హైదరాబాద్ నుంచి 2,70,000 కోట్లు పైబడి IT export జరుగుతుందంటే దానికి ముఖ్య కారకుడు. అలాగే 15,000 ఎకరాల్లో ఫైనాన్స్ ఔటర్ రింగ్ రోడ్ ప్లాన్ చేసిన, ఈ బడ్జెట్ లేనప్పుడే చేసిన ముఖ్యమంత్రి గారికి ఇప్పుడు పెద్ద సమస్య నేను భావిస్తున్నాను. రాబోయే కాలంలో అమరావతి పట్టణం ఎట్టి పరిస్థితుల్లో కంప్లీట్ అవుతుంది. రాబోయే 4 సంవత్సరాల లోపే 59,000 కోట్ల రూపాయలతో అమరావతి క్యాపిటల్ సిటీని అభివృద్ధి చేస్తున్నాం. కాంట్రాక్టులకి టెండర్లు పిలవడం కూడా జరిగిన పరిస్థితి. అలాగే పోలవరం ప్రాజెక్టు కానీ, అలాగే గత ప్రభుత్వం ఏ ప్రభుత్వం అధికారంలో ఉన్నా, ఏ ప్రజాప్రభుత్వాలు మారినా, ఏ పార్టీ అధికారంలో ఉన్నా కొత్తగా రోడ్లు వేస్తామనే కాన్సెప్టే తెలిసిన మనం పోయిన ప్రభుత్వం రోడ్లన్నీ గాలి కొదిలేసి గుంటలు పూడ్చే కార్యక్రమాన్ని ఈ ప్రభుత్వానికి అప్పచెప్పిన పరిస్థితి రాష్ట్ర ప్రజలందరికీ తెలిసిన విషయం. అలాగే ఈ రాబోయే కాలంలో లోకేష్ బాబు గారికి 20 లక్షల ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పిస్తాన లక్ష్యంగా పనిచేస్తానని ఇమీడియట్గా రిఫార్మ్స్ తీసుకొచ్చిన పరిస్థితి ఉంది. IT మాంద్యం టీసీఎస్ కానీ, గూగుల్ కానీ, అలాగే ఎస్ఎన్సీ కానీ ఈ కంపెనీలన్నీ వచ్చినాయి అంటే మార్కెట్ సపోర్ట్ చేసేటప్పుడు, మార్కెట్ బాగున్నప్పుడు కంపెనీలు రావడం పెద్ద కష్టమైన విషయం కాదు. కానీ ఇప్పుడున్న IT మాంద్యం ఉన్న పరిస్థితులు ఈ పరిశ్రమలు రావడం.